రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఫోన్ ట్యాపింగ్ సమస్యనే ముందుగా కనిపిస్తూ ఉంది రోజు పేపర్లో వస్తూ ఉన్నది అది మీకు కనిపించడం నిలట్లు అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది నేరపూరితమైనటువంటి చర్య భావించి కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి జనతా మీకు దక్కింది అలాంటిది ఇక్కడ ఏదైతే మంత్రివర్యులు గౌరవ కేటీఆర్ గారు ఉన్నారో ఇక్కడ మంత్రి అతనికి వ్యతిరేకంగా నిలబడినటువంటి వ్యక్తి మహేందర్ రెడ్డి గారి గురించి ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన అవసరం ఉంటుందని భావించి అతనికి అలా అనిపించిన పరిస్థితుల్లో దాని గురించి కాంప్లైంట్ చేయడం జరిగింది కాంప్లైంట్ చేసిన దాని గురించి మీరు అంత దగ్గర పడవలసిన అవసరం లేదు ఫోన్ ట్యాపింగ్ అయిందా కాలేదా అని విధాన కాకముందే ఫోన్ ట్యాపింగ్ చేసినవి అతని స్థాయింది అని మాట్లాడుతున్నాడు ఎవరి స్థాయి గురించి ఎవరు మాట్లాడే హక్కు మీకు లేదు సిరిసిల్లాకి ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే వ్యక్తి అంటే ఆనరుగురిని కలిసిపోతుండ్రో అని అంటు అధికారంలో ఉండి మంత్రివర్యులు కూడా ఆనరుగురిని కలిసిపోయి గతంలో మిగతా ఎవరిని తగినకుండా పరిపాలించినటువంటిది సిరిసిల్లా ప్రజలందరికీ తెలుసు మొన్న మూల చెరువు తగినప్పుడు నీటి ప్రవాహము శ్రీనగర్ కాలనీ మునిగిపోయినప్పుడు కాలనీకి కాలి మునుగుతుండగా వచ్చి చూసిన పాపాన పోలేదు దాన్ని మహేందర్ రెడ్డి గారు స్వయంగా పరిశీలించి దాని నివేదికను కూడా సమర్పించినటువంటిది వారికి తెలియదు అనుకుంటాను బహుశా మీరు దాని గురించి మళ్ళీ నోటీసు కూడా ఇచ్చిన అంటున్నారు నోటీసులు ఇచ్చినాక మీకు అంత భయమేందుకు నోటీసులు ఇచ్చినాక కోర్టు ట్యాపింగ్ మీద ఇచ్చినటువంటి ఫిర్యాదు అది కూడా బయటపడుతుంది త్వర తెలియజేస్తా రెడ్డి గారి ఏరియాలో ఫోన్ టాపింగ్ చేసే చేసేటువంటి ఏదో పరికరాలు అయితే ఏమైనాయో శ్రీనగర్ కాలనీ పెట్టినటువంటి ఏదైతే కేటీఆర్ రామారావు గారు ఉన్నారో మరి అక్కడ పెట్టినటువంటి వ్యక్తి ఎవరు ఆ పెట్టినంత వ్యక్తి ఇప్పుడు ఇక్కడ ఓడిపోయిన వ్యక్తికి అనుమానమే కదా కంప్లైంట్ చేస్తే ఏమవుతుంది ఓటార్ గారు నేను మాట్లాడుతు ఇది పద్ధతి కాదు ఎందుకంటే బలహీన వర్గాలను ఇక్కడున్న వస్త్ర పరిశ్రమ వాళ్ళను ఆదుకున్నా అని చెప్పినావు ఎక్కడ ఆదుకున్నావు మీకే కనబడుతుంది కానీ మాకైతే ఎక్కడ కనబడతలేదు బడుగు బలహీన వర్గాలను ఆదుకున్నా అని చెప్పినావు ఎస్సీ ఎస్టీల భూములన్నీ పుంజుకున్నావు ఇదేమైనా పద్ధతి అని నీకు సిరిసిల్లాలో మరి ఎన్నో వంద వంద డెబ్బై ఎనిమిది రెండు దాదాపు రెండు వందల ఎకరాలు భూమి గుంజుకున్నావు ఇప్పటి వరకు దానికి పైసలు చెల్లించలేదు నువ్వు ఎక్కడా ఇక్కడ సిరిసిల్ అక్కడ చేసినటువంటి కార్యక్రమం ఏముంది కాబట్టి దయచేసి ఇంకోసారి కూడా మా కేకే మహేందర్ రెడ్డిపై ఆరోపణలు చేయొద్దు ఒకవేళ మా ఆరోపణలకు తప్పైతే శిక్ష మేము అనుభవిస్తాం నీకేమొచ్చింది నువ్వు చేయలేదని అంటున్నావు కదా దేశం మీద రాష్ట్రంలో దేశం మీద ఫోన్ టాపింగ్ గురించి పేపర్లలో మాట్లాడుకున్నటువంటి వస్తున్నట్టు వార్తలు నిజం కాదా మీరు మూసినదిలో పలుకొట్టి వేసినటువంటి ఏవైతే శకటార్ అవన్నీ ఫోన్ టాపింగ్ చేసినటువంటి మిషన్లు సేవ అవన్నీ కూడా మీరు అలా వేసిన మీకు తెస్తలేదా కాబట్టి దయచేసి మిస్టర్ రాఘయ్య గారు మీరు కూడా తెలుసుకొని మాట్లాడాలి బడుగు బలహీన వర్గాలకు మీరు పనిచేసినప్పుడు అందరు కూడా నిర్ణయాధ్యత్తులు బడుగు బలహీన వర్గాల దగ్గర గుంజుకొని నువ్వు ఎవరెవరికి ఇచ్చినావు నీకు తెలియదా కేటీఆర్ దయచేసి ఇంకోసారి కూడా మీరు కూడా బీసే ఎవరు తోటాగాయ గారు మీరు కూడా తోటాయ గారు ఇట్లా మాట్లాడడం సమంజసం కాదు ఒక ఎవరైతే తప్పి అయితే తప్ప మన గౌరం మన పోలీస్ వ్యవస్థ చూసుకుంటుంది ఇప్పుడు మేము ఇచ్చినంత మాత్రమే మేము చెప్పగానే కేటీఆర్ తీసుకొని వెళ్ళి లోపలస్తారా కేటీఆర్ సీసీలకు వచ్చినప్పుడు వాళ్ళ పోలీస్ స్టేషన్ వేసినట్టు అనుకుంటారా అట్లా కాదు కాబట్టి మీరు ఇంకోసారి కూడా ఇట్లా మాట్లాడద్దు ఆయ గారు మీరు తెలుసుకొని మాట్లాడండి ఒకవేళ మేము తప్పితే మేము శిక్ష పరిస్తాం మీరు తప్పితే మీరు మా పార్టీలో ఉన్నటువంటి అందరు తేటతెల్లమైనటువంటి వ్యక్తులు న్యాయవస్తులు అని చెప్పి చెప్తుండ్రు ఇప్పుడు దొంగలందర వేసిన టీఆర్ఎస్ వల్ల కాంగ్రెస్ వల్ల ఇప్పుడు తీసుకుపోయి పోలీస్ స్టేషన్ వేసిన ఎవరు ఈ భూములను ఎక్కడెక్కడ కద్దాలు చేసినో వాళ్ళని వేసుకపోయేటోళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ వల్ల కాంగ్రెస్ వల్ల ఒక కాంగ్రెస్ వాడు ఉన్నాడా అలాగే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు హైదరాబాద్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీస్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది సరే కంప్లైంట్ చేసి చేస్తే అది నిజ నిర్ధారణ పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది తప్ప ఇక్కడ స్థానికంగా జిల్లా జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దెసిడ్ పెట్టి ఇది ఆరోపణ కరెక్ట్ కాదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు మేము దీన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొక విషయం సిరిసిరలో కేటీఆర్ గెలవడం అనేది ఫోన్ ట్యాపింగ్ ద్వారానే గెలిచిందని చెప్పి మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గట్టిగా నమ్ముతున్నాం ఎందుకంటే ఎలక్షన్లో పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ ద్వారానే వాళ్ళు గెలవడం జరిగింది దీనికి ఇది పూర్తి డబ్బుల వ్యవహారం కూడా టాస్క్ ఫోర్స్ అధికారులు వాళ్ళ వాళ్ళ వాహనంలోనే తెలంగాణ మొత్తం నిలబడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి క్యాండిడేట్లకు డబ్బులు ఇచ్చినట్టు వారే వారి అధికారులే ఒప్పుకున్నట్టు మనం రిమాండ్ షీట్లో కానీ పత్రికల్లో కానీ చూస్తూ ఉన్నాం కాబట్టి మధ్యలో ఒకసారి కేటీఆర్ ఓడిపోతుందని చెప్పి ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా రావడం దాని తదనంతరం పోలీస్ అధికారులు చెప్పడం మా వాహనాల లోపలనే లోపలనే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఒక అధికారి చెప్పిడు మాకున్న వాహనాల ద్వారానే మేము టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కూడా డబ్బులు సప్లై చేసినామని హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక మనిషి ప్రాథమిక హక్కు దీన్ని లాక్కునే అధికారం ఎవరికీ లేదు దీన్ని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పుడు దీన్ని ఏదో చిన్న వ్యవహారం ఏదో ఒక ఇద్దరు ట్యాపింగ్ ఇద్దరు ఫోన్ మాట్లాడితే ట్యాపింగ్ చేసిండ్రు లేకుంటే ఇది జరిగింది అది జరిగింది అని అంటే వారికి తెలియదా వారు చదువుకోలేదా ఇది ఫండమెంటల్ రైట్ దీన్ని లాక్కునే అటు ఉంది మన పర్మిషన్ లేని మన ఫోన్ ట్యాపింగ్ ఎట్లా అవుతుంది కాబట్టి దీని మీద కేటీఆర్ ఏదో పరువు నష్టం దావా చేస్తున్నా నేను దీని మీద చాలా ఇది అన్యాయం ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు పరువు అది పరువు నష్టం తావా కదా నీకే పరువుదా మాది పరువు కాదా నీకేదో నీకు ఏదో పెద్ద నష్టం జరిగినట్టు పరువు అసలు మీకు పరు పరువు కదా నష్టం జరగడానికి ప్రతి దానిలో ప్రతి స్కామ్లో ప్రతి స్కీమ్లో ఒక స్కామ్ అయినా ఇలా రామ్ రాను రామ్ రాని ఇంకా ఎన్ని బయటపడతాయో చూడండి ఇలా మీ పోలీస్ అధికారులు అన్ని విషయాలు కూడా మా ఈ ప్రభాకర్ రావు గారు చెప్పినట్టే నడుచుకున్నవాడు అయిలు వచ్చిన తర్వాత ఇంకెన్ని విషయాలు బయటపడతాయి పోలీస్ అధికారులు ఎంక్వైరీలు తీర్థం దీన్ని మనం మనం విమర్శించుకోవడం ఏంటి ఆయనే అమెరికా నుండి వచ్చిన తర్వాత ఇంకా దీనికి ఎంత పెద్ద తాల్కాలు వాళ్ళే నిజ నిర్ధారణ చేస్తారు దీనికి ఒక ఎంక్వైరీ కమిషన్ ఉంది దీనికి ఒక విభాగం ఉంది వాళ్ళు చూసుకుంటారు తప్ప అవసరమైన లేవు అనే ఆరోపణలు అట్లా ఆ చక్రపాణి మచ్చిరాలి బాషల చక్రపాణి దాని పక్కకు ఉన్నటువంటి ఈ ఆగయ్య ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా మా నాన్నకి రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు అనే విషయాన్ని కూడా ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి వాళ్ళు కూడా ఎక్కడెక్కడి మాట్లాడుకుంటూ మా పార్టీలో రావడానికి ఇంకొకటి అంటున్నారు రూరల్లో మాట్లాడకుండా మీ నాన్న నాయకత్వంలో మా నాయకుల విధంగా అసలు ఒక విషయం ఆలోచించుకోండి మీరు ఇల్లు తిరుగుతున్నారు దయచేసి మీరు కాంగ్రెస్ వైపు వెళ్ళకండి అని మీరు ఇల్లు తిరుగుతున్నారు దీన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి మాకు నాయకత్వ లోపం కాదు మాకు హండ్రెడ్ పర్సెంట్ పటిష్టమైన నాయకత్వం ఉంది మా దాంట్లో ఏ ఒక్క వ్యక్తి కూడా అవినీతి అక్రమాలకు పాడపడలేదని చెప్పి సందర్భంగా గట్టిగా మేము ఒప్పుకుంటాం ఎందుకంటే మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ అక్రమంగా లాక్కున్న ల్యాండ్లలో మీరు అనేకమైనటువంటి కేసులు మీ మీద అవుతున్నాయి ఇసుక మాఫియా భూమి మాఫియా ఇవన్నీ రకాల ఇష్యూస్లలో టీఆర్ఎస్ పార్టీలో కుంభకోణాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంత ఆర్థికంగా ఎదిగిరో అది ప్రజలందరికీ తెలుసు దయచేసి మీరు అప్ర అభద్రతాభావం వెళ్ళిపోయారు ఫ్రస్ట్రేషన్ పోయి ఏం మాట్లాడుతుందో మీ దగ్గర ఇంకొక విషయం మాడి మాడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీలో పోతారు ఒక మాట మాట్లాడతారా పెద్ద మనిషికి మన కనీసం ఆలోచన ఉందా ముఖ్యమంత్రి పదవి కావాలనుకున్నప్పుడు పోతారు తప్ప ముఖ్యమంత్రి పదవిలో ఉండి బీఆర్ఎస్ బీజేపీ పోతారని చెప్పి ఒక చిన్న పిల్లల్లాగా మాట్లాడుతున్నారు దీన్ని బట్టి ప్రజలందరూ ఆల్రెడీ గమనిస్తూనే ఉన్నారు మీరు ఒక ఓటమి ఓటమిని అంగీకరిస్తలేదు ఇప్పటికి కూడా మీరు ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు దీనిపైన మరొక మరొక విషయం ఏంటంటే నేను తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఈ యొక్క ఫో ఫోన్ ట్యాపింగ్ సిరిసిల్లలో హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కేటీఆర్ గెలిచిండు కేకే మహేందర్ రెడ్డిని ఓడించడానికి ఫోన్ ట్యాపింగ్ ఒక ఆయుధంగా వాడుతున్నారని చెప్పి మేము తీవ్రంగా నమ్ముతున్నాం మాలాంటి వాళ్ళ సెకండరీ గ్రేడ్ నాయకత్వం కూడా ఫోన్ మాట్లాడడానికి మహేందర్ అన్న తోటి ఇబ్బందులు పడ్డం కాబట్టి ఈ ఫోన్లో మాట్లాడడానికి అన్ని అబ్జర్వ్ చేసి ఎవరెవరు ఇక్కడ పనిచేస్తున్నారో దాన్ని అధిగమించి దాన్ని అట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ కేటీఆర్ గెలిచింది తప్ప నిజంగా ప్రజల అభిమానంతో గెలవలేదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకొకసారి టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కేకే మహేందర్ రెడ్డి గురించి శివాకుల రవాకులు పెడితే బాగుండదని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క మేము ఇచ్చిన అప్లికేషన్ మేము ఇచ్చిన కంప్లైంట్ గురించి పోలీస్ అధికారులుగా నిర్ధారణ చేస్తారు మీకు ఎందుకు అంత భయం దొంగ దొంగలు అంటే బుధారం అవి ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని అని చెప్పి ఆగాయ మాట్లాడతారు ఏం మాట్లాడుతున్నారు ఎలక్షన్లు అప్పుడు కూడా ఆగాయ గారు ఎలక్షన్లప్పుడు కూడా నువ్వు ఒక మాట మాట్లాడను ఇప్పటికి కూడా మా నాయకులు ఎవరు మర్చిపోతలేరు ఓటమి ఓటమి భయం పెరిగిండు మనుషులపల చావుకాలు వచ్చిందని ఒకటే ఒక మానవత్వం లేని మాట మాట్లాడినాం అది ఇప్పటికి కూడా గుర్తుంది అసలు నీలాంటి ఈ జిల్లాకు టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగడానికి నైతిక హక్కు లేదు నీకు నీకు హ్యూమన్ రౌండ్స్ నీకు హ్యుమానిటీ లేదు ఎందుకంటే ఆ వ్యవహారం మీద మాట్లాడు రాజకీయంగా ఎదుర్కో ఒక మనిషిని ఒక మనిషిని నువ్వు ఆ ఆ రకంగా సాగుకలొచ్చింది ఈ మనిషేనా అనే మాట మాట్లాడిన అది ఇప్పటికీ కూడా అజ్ఞాని నువ్వు నువ్వు చదువురాని వ్యక్తివి నువ్వు ఇలిటరేటు ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి కొంచెం ప్రెస్ ట్యూషన్ పోయాన్న ప్రెస్ బీట్ పెట్టండి డైరెక్ట్ వచ్చి ప్రెస్ బీట్ పెట్టకండి మీకు ప్రెస్ మీట్ టు ది టు ది పాయింట్ మీకు సబ్జెక్ట్ మాట్లాడేటువంటి పరిస్థితిలో ఉంది మీరు లేరు మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు బాగా మీరు అవినీతికి పాల్పడి ఒక్కసారి బ్రేక్ అయింది కాబట్టి మీరు దాన్ని మింగలేకపోతే కక్కలేక మింగలేక ఉన్నారు కాబట్టి దయచేసి మీరు ఇంకొకసారి ప్రెస్ బీట్ పెట్టినా కానీ సమయ సందర్భం సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి మా కేకే మహేందర్ రెడ్డి గురించి మాట్లాడితే ఎవరిదార్ బాగుండదని చెప్పి సందర్భంగా తెలియదు